అండి గుల్లకార పూస ఇలా చేసుకోండి, కరకరలాడితే చాలా బాగుంటుంది. ఒక కప్పు మినపప్పు తీసుకొని దాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని రెండు కప్పుల వాటర్ వేసి ఒక నాలుగైదు ఇల్లు చచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు పప్పు పక్కకు పెట్టి మిక్సీ గిన్నెలో కొన్ని ఎల్లిపాయలు, జీలకర్ర, ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకున్నాక ఉడికించుకున్న మినపప్పు వేసి పట్టుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మూడు కప్పుల బియ్యం పిండి వేసి అందులో కలంజీ విత్తనాలును, ఓమ ఒక స్పూన్ ఓమ, రెండు స్పూన్ల నెయ్యి వేసి అంత ఒక్కసారి పిండి అంతా కలుపుకున్నాక మనం పట్టుకున్న పేస్ట్ సుత అందులో వేసుకొని అంతా కలుపుకోవాలి. చపాతి పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం కారపూసల పావుకు కొంచెం ఆయిల్ రాసుకొని మనం పిండి ముద్దను కొంచెం కొంచెం తీసుకొని దాంట్లో పెట్టేసుకొని మనం కారపూస అన్నది వేసుకున్నాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనం ఇట్లా దాని మీద వేయరాకపోతే డైరెక్ట్ ఆయిల్ వేసుకున్న మనకు గుల్లగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటాయి.